మాకు అలాట్ చేసిన ఇండ్లు, మాకు కేటాయించిన ఇండ్లు, మాకు కేటాయించిన ఇండ్లు, మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లు, మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లు, మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లు
మా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు.
మా పేర్ల మీద ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు, మా పేర్ల మీద ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కలెక్టర్ గారు గట్టిగా అనాలి. కలెక్టర్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు, మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు.
స్పందించాలి. స్పందించాలి.
లత, మేము యాదవ్ కాలనీలో 15 సంవత్సరాల క్రితం నుండి కిరాయి ఉంటున్నాము. మాకు ఇల్లు కానీ భూమి కానీ ఎలాంటి ఆధారం లేక ప్రైవేట్ ఎంప్లాయీస్ మేము. మేము ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటున్నాము. మాకు ఎలాంటి ఆధారం లేకున్నా కానీ గత ప్రభుత్వము మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు శాంక్షన్ చేశారు. అప్పటి నుండి మాకు తిప్పించుకుంటూ ఉంటున్నారు. మాకు పట్టాలు ఇవ్వకుండా ఆపేసినప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డదని అప్పటి నుండి మళ్ళీ తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇస్తాము ఇస్తాము అంటూ ఇప్పటి వరకు బుకాయించి ఇప్పటి వరకు ఇవ్వకుండా మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పేదలకు ఇస్తాము పేదలకు ఇస్తాము అని అంటున్నారు. పేదలకు ఇల్లు లేవు. మన ఇల్లులు కిరాయి రెంట్ ఉంటున్నాము, ల్యాండ్ లేకుండా ఉంటున్నాము, జాబులు లేకుండా ఉంటున్నాము. వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా ఉన్న వాళ్ళకే పార్టీ వాళ్ళకే ఇచ్చేసుకుంటూ దోపిడీ రాజ్యంగా మారుతుంది ఈ ప్రభుత్వం. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇచ్చుకుంటున్నారని మేము అనుకుంటున్నాము. ఇస్తున్నామని చెప్తున్నారు, పేదలకు ఇస్తున్నామని చెప్తున్నప్పుడు ల్యాండ్ లేదు, మాకు ఇల్లు లేదు, జాబ్ కూడా లేదు. కనీసం జాబ్ ఉన్నా కానీ వీళ్ళకి జాబ్ ఉంది అని ఇవ్వడం డ్రాప్ చేసినా బాగుండు. జాబ్ కూడా లేదు కదా. జాబ్ లేకుండా, ఇల్లు లేకుండా, స్థలం లేకుండా, ఎవరికి ఇవ్వకుండా ఇవి ఉన్న వాళ్ళకే ఇస్తే ఇప్పుడు ఇల్లు ఉండి వెహికల్స్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, జాబులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. సరే, ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళకు ఇవ్వట్లేదు అని అంటే మరి మాకు కూడా లేదు కదా. మాకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి ఇల్లులు కానీ స్థలాలు కానీ వెహికల్స్ కానీ ఏం లేవు. నాకే లేవు, నాకే ఇప్పుడు రాదు అని కలెక్టర్ మేడంని కలిస్తే ఏమంటున్నారు, మీకు తర్వాత వేరే దాంట్లో వస్తుంది, వెయిట్ చేయండి, మీరు అప్పుడు ఎంచుకున్నది మీరు ఇల్లున్నది అన్నట్టు రాసిండ్రు. మేము ఇల్లున్నదని, మాకు ఇల్లే లేదు, ఇల్లున్నది అన్నట్టు మేము ఎట్లా రాయించుకుంటాం?
కిరాయిలు అని చెప్పి నువ్వు.
అంటే మీకు అట్లా వచ్చింది అని అంటారు మేడం. మేము నిరాహార దీక్ష గట్టిగా చేయాల్సి వస్తుంది.
మేము లేసేదైతే లేసాం ఇక్కడ నుంచి.
ఈ రోజు మొత్తం కాదు, 2 డేస్ అయినా 3 డేస్ అయినా మేము ఇక్కడే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాము. చావడానికైనా రెడీ.